హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే please like, please share and please subscribe అండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మనం మంచి టాపిక్ తీసుకుందామండి. ఎందుకంటే చాలామంది అనుకుంటుంటారు, ఎవరో నాకు శత్రువులు, ఎవరో ఉన్నారు, నా జీవితాన్ని ఎవరో స్పాయిల్ చేశారు అని అనుకుంటుంటారు. కానీ ఎవరు ఎవరికీ శత్రువులు కాదండి. ఎందుకంటే చాలామంది అనుకుంటుంటారు, ఆ రోజుల్లో నేను ఎంతో బాగా చదివేవాడిని, కానీ నా స్నేహితులు నా జీవితాన్ని అటు ఇటు తిప్పి పాడు చేశారు. వాళ్ళ మాటల వల్లే నా జీవితం స్పాయిల్ అయిపోయింది. లేకపోతే నేను ఈరోజు ఎంతో ఉన్నతమైన స్థానంలో ఉండేవాడిని, లేకుంటే ఎంతో మంచి బిజినెస్ అయినా చేసుకునేవాడిని. మా అమ్మా నాన్న నాకు వద్దన్న కొద్దీ పెళ్లి చేశారు. ఆ పెళ్లి చేసుకోకుండా ఉంటే ఈరోజు నా లైఫ్ చాలా బాగుండేది, ఎక్కడో ఉన్నతంగా ఉండేదాన్ని అని ప్రతి ఒక్కరిలోనండి ఏదో ఒక ఆలోచన. ఈ ఆలోచన విధానం ఎలా ఉందండి గమనించండి. ఎందుకంటే ఎక్కడో ఏమిటో అన్న దగ్గర ఎలా ఉంది అంటే, నా లైఫ్ని ఎవరో స్పాయిల్ చేశారు, నేను కాదు, నా జీవితం ఈరోజు ఇలా ఉండడానికి కారణం నేను కాదు, వాళ్ళు. అంటే ఇక్కడ వీళ్ళు చేస్తున్న పనేంటి? పక్కని వారి మీద నిందలు వేయడం, అంతే కదండి. అంటే పక్కన వాళ్ళ మీద నిందలు అనేవి నోటిలో మాటలే కదా, చాలా ఈజీగా వేసేవచ్చు. ఎందుకంటే మనిషి యొక్క ఎదుగుదలని చూసి వారవలేక వీళ్ళు ఇలా చేశారు, నా స్నేహితులే, మా అమ్మా నాన్న నాకు వద్దన్న కొద్దీ ఈ దిక్కుమాల పెళ్లి చేసి నా జీవితం తీసేశారు. ఏమండి, తల్లిదండ్రులు ఆలోచించకుండా ఏదైనా చేస్తారా? ఏదీ చేయరు. అంటే వీళ్ళ యొక్క ఆత్మ న్యూన్యతా భావాలనేవి ఎలా ఉన్నాయంటే, నా జీవితానికి నేను కాదు కారణం, పక్క వాళ్ళు అని ఈజీగా నిందలు వేసేస్తున్నారు. పక్క వాళ్ళు ఎందుకు అవుతారండి మీ జీవితాలు నాశనం చేయడానికి కారణం? ఒక ఉదాహరణకు తీసుకుందాం. మీకు ఆకలి వేస్తుంది, అన్నం తింటారు. మళ్ళీ సపోజ్ వేరే ఫ్రెండ్ ఇంటికి వెళ్ళారు, భోజనం చేయండి అంటారు. ఆల్రెడీ నువ్వు భోజనం చేసావు, నువ్వు తినగలవా ఆ భోజనం? చాలా హెవీ అయిపోయింది ఇప్పటికే నీ పొట్ట, నువ్వు మళ్ళీ భోజనం చేయగలవా? వద్దంటాం. అమ్మో నా వల్ల కాదు, ఇంకా నాకు అస్సలు వద్దు, ప్లీజ్ బలవంతం చేయొద్దు అంటాం. ఎందుకు? తింటే నీ కండిషన్ అనేది మారిపోతుంది. మన స్టమక్కి తిన్న తర్వాత ఇంత గ్యాప్ అయినా ఉండాలి. అంతకు మించి మనం తిన్నాము అనుకో ఓవర్గా, ఇక ఆ కండిషన్ అనేది ఎలా ఉంటుందంటే చాలా అన్ఈజీగా ఉంటుంది. హాస్పిటల్కి వెళ్ళే పరిస్థితులు కూడా ఏర్పడవచ్చు, అలా ఉంటుంది. ఎప్పుడైనా అయితే కదండి. అలాంటప్పుడు నువ్వు తినే ఫుడ్డే నీకు వద్దు, అని నీకు తెలిసినప్పుడు నీ జీవితానికి కర్త కర్మ క్రియ ఎవరవుతారు? పక్కన వాళ్ళు ఎందుకు అవుతారు? నీ జీవితానికి నీవే శత్రువు, పక్కన వాళ్ళు ఎప్పుడూ కాదు. పక్కన వాళ్ళు చెప్తారు, 10 మంది స్నేహితులుంటే 10 మంది 10 రకాల సలహాలు ఇస్తారు. మరి నీ బుద్ధి ఏమైంది? ఇప్పుడు ఇచ్చిన దాంట్లో నువ్వు మంచిని తీసుకుంటావు, చెడును వదిలేస్తావు. నీకు నచ్చింది ఓకే, ఈ పాయింట్ నచ్చింది, ఇది ఎదగడానికి బాగుంది అనేది తీసుకుంటావు. నీకు వద్దనుకుంటే అసలు వీళ్ళందరూ సలహాలు ఎందుకు, నాది నేనే చేసుకుంటాను అనుకుంటావు. వాళ్ళందరూ ఎందుకు అవుతారు నీ జీవితానికి కర్త కర్మ క్రియ? ఎవరి మీద నిందలు వేయకూడదండి. ఎందుకంటే మన జీవితానికి మనమే కర్త కర్మ క్రియ. మన జీవితం మన చేతుల్లో ఉంటుంది, పక్కనోళ్ళ చేతుల్లో ఎప్పుడూ ఉండదండి. ఎందుకంటే మనకంటూ కొన్ని ఆలోచనలు అనేవి మనకుంటాయి. ఆ ఆలోచనలు మనకున్నప్పుడు ఈజీగా మనం ఎందులోనైనా ఓడిపోయినప్పుడు అవతల వాళ్ళు చేశారు, అవతల వాళ్ళ వల్ల ఇదంతా అయ్యిందని ఈజీగా ఎలా అనేయగలుగుతారండి? ఒక్కసారి ఆలోచించండి. చాలా మందిని చూస్తుంటానండి, అబ్బా నేను ఆ రోజుల్లో టాప్, ఈరోజు నా బతుకు ఇలా అయిపోయింది. అప్పుడు నువ్వు టాప్ అయినప్పుడు దాన్ని సరైన దారిలో నువ్వు పెట్టుంటే ఈరోజు నీ లైఫ్ బాగుండేది. కానీ ఆ రోజు నువ్వు అశ్రద్ధ చేసావు. నీ అశ్రద్ధకు ఫలితం ఈరోజు నువ్వు జీరో లెవెల్, అంతకుమించి తేడా ఏమీ లేదు. ఇప్పటికైనా మేల్కొని జీవితాన్ని ఎటువైపు నడిపించుకోవాలో అనేది నేర్చుకోండి. పక్కన వాళ్ళ మీద నిందలు వేసి ఈజీగా తప్పించుకుందామని మాత్రం చూడకండి. ఆ నిందలు వేయడం అనేది నేర్చుకోవడం వల్ల జీవితాంతం మీరు పక్కన వాళ్ళ మీద నిందలు వేస్తూనే ఉంటారు. కానీ మీ యొక్క జీవితంలో ఎదుగుదలను మీరు మీకు మీరే తుంచుకునే వాళ్ళు అవుతారు. ఒక చెట్టు నాటాలి, దాంట్లో మొగ్గ వెయ్యాలి, మొగ్గ వేసి పువ్వు ఇచ్చలాలంటే ఎంత టైం పడుతుంది? ఏదైనా అంతేనండి, మనం కష్టపడుతూ ఉంటే దాని యొక్క ఫలితం అనేది నిదానంగా కనిపిస్తుంది. కానీ ఒక్కసారే మన చేతిలోకి అంతా రావాలంటే ఎక్కడ అవదండి. అది మనం తెలుసుకోవాలి. అంతేగాని ఎవరో మా జీవితాలను నాశనం చేశారు, ఎవరు చేయరండి. 99% మన జీవితానికి మనమే కర్త కర్మ క్రియ. 1% వాళ్ళు సలహాలు ఇస్తుంటారు, అది కామన్. ఇప్పుడు మనం వెళ్ళి ఒక చోట కూర్చొని ఎరా ఇది చేద్దాం అనుకుంటున్నానే, నేను ఇది చేద్దాం అనుకుంటున్నాం, మరి ఏం చేస్తే బాగుంటది అంటే అడిగేవు కాబట్టి వాళ్ళు సలహాలు ఇస్తారు. నువ్వు అడగకుండా ఉంటే వాళ్ళు ఆ సలహాలు ఇవ్వరుగా. నీ యొక్క ప్రాబ్లం చెప్తే వాళ్ళు సలహాలు ఇవ్వరు కదా. నేను ఇది చదవాలి అనుకుంటున్నాను నువ్వు అడగబట్టే కదా. లేదా నీ మైండ్లో నీకేది చదవాలని ఉంటే నువ్వు అది చదివేస్తావు. వెళ్ళి టక్టకా వెళ్తావు, అప్లికేషన్ రాసేస్తావు. నీకు నువ్వు నీ దారి అంటే నీకే సబ్జెక్ట్ బాగా ఇష్టం అనేది నీకు తెలుసు. కాబట్టి నువ్వు పక్కన వాళ్ళ సలహా అడగాల్సిన అవసరం లేదు. నువ్వు ఏ సబ్జెక్ట్ బాగా చదవగలుగుతావో నువ్వు ఆ గ్రూప్ తీసుకుంటావు. నువ్వు అదే పక్కన వాళ్ళ సలహాలు అడిగేవానికి ఏమంటారు, ఒరే ఈ రోజుల్లో మ్యాథ్స్ చాలా బాగుంది, ఈ రోజుల్లో సైన్స్ బాగుంది, ఇది చదివితే ఇటు వెళ్తావు, అది చదివితే అటు వెళ్తావు. నువ్వు మ్యాథ్స్ నేర్చుకుంటే ఇంజనీరింగ్లోకి వెళ్ళిపోవచ్చు, నువ్వు సైన్స్ నేర్చుకుంటే ల్యాబ్లోకి వెళ్ళిపోవచ్చు.
పెద్ద పెద్ద ఫార్మసీల్లో చేయొచ్చు అని చెప్తుంటారు. కానీ నీకే సబ్జెక్ట్ వచ్చు? నీకు రాని దాన్ని వాళ్ళు చెప్పారు కదని తీసుకోవడం కన్నా నీకేదొచ్చనేది నీ అంతరాత్మకి, నీ మనసుకు తెలుసు. అలాంటప్పుడు నీ జీవితం నీ చేతుల్లోనే ఉంటుంది కదా 99%. ఎప్పుడైనా ఒకటి ఆలోచించుకోండి, మన జీవితానికి మనమే రెస్పాన్సిబిలిటీ. ఎవ్వరూ ఉండరండి, ఎవ్వరో వచ్చి మన జీవితాలను నాశనం చేయవసరం లేదు. మన జీవితాలని మనమే తెలిసి తెలియని అజ్ఞానతల వల్ల, అతి తెలివుల వల్ల మనకు మనమే నాశనం చేసుకుంటున్నాం. ఓకే ఫ్రెండ్స్, ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, మన జీవితానికి మనమే కర్త, కర్మ, క్రియ. ఎప్పుడు ఎదుటివారి మీద నిందలు వేయడం అనేది మానేసి మన జీవితాన్ని ఉన్నతంగా ఎలా నడిపించుకోవాలి. పోయిన జీవితం పోయింది, గతం గతః. వర్తమానంలో మనం ఏం చేస్తే బాగుంటుంది, నేను ఇదైతే చేయగలను, నీ శక్తికి మించింది నువ్వు చేయలేవు. ఎవడో ఏదో చేశాడు, సాటోడుతో చల్ల చేస్తేనంట చల్లకుండా చిల్లు పడుద్దంట పెద్దోళ్ళు అన్నారు. నీకెంత ఓపిక ఉంది, నువ్వెంత చేయగలవు, నీలో ఎంత స్టామినా ఉంది, నువ్వేది చేయగలవు, నువ్వేదైతే బాగా చేయగలవు అదే తీసుకో. ఏదైనా వర్క్ అయినా సరే, ఎడ్యుకేషన్ అయినా సరే, ఏదైనా సరేనండి, మనం ఏదైతే చేయగలం, నేను ఇదైతే పర్ఫెక్ట్గా చేయగలను ఒకరితో మాట పడకుండా అనేది నువ్వు అందులో చేస్తూ ఉంటే అందులోనే నీకు అభివృద్ధి అనేది కనిపిస్తుంది. ఎవరో ఏదో చెప్పారని ఇది తీసుకుందాం, తర్వాత ఇటు జంప్ అవుతావు, ఇది చేస్తే బాగుంటుంది, ఇది చేస్తే బాగుంటుంది, ఈ సలహాలన్నీ పక్కన పెట్టండి. నీ మనసుకి, నీ అంతరాత్మకి 99% నువ్వంటే ఏంటో నీకు తెలుసు కాబట్టి నీ జీవితం నీ చేతుల్లో ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్.